అందరికీ నమస్కారం. అనుభవంతులు, ప్రజాసేవకులు, అనుభవంతులు, ప్రజాసేవకులు, అవినీతికి చాలా దూరంగా ఉన్న ఒక మంచి వ్యక్తి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నామినేషన్ ఫైల్ దాఖలు చేయడం సంతోషకరమైన విషయం. వారు నన్ను కూడా ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా పద్ధతిగా రిటర్నింగ్ ఆఫీసర్ ఓపీఎస్ గారు చాలా పద్ధతిగా చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం జరిగే ఎన్నికల్లో రేపు రాబోయే 13వ తారీఖు మే జరిగే ఎన్నికలు చాలా ఛాలెంజ్ పాయింట్, చాలా కీలకమైనది. ఒకటి రాష్ట్రానికి, అలాగే సర్వేపల్లి నియోజకవర్గానికి. రాష్ట్రానికి ఏ విధంగా అంటే, నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గత 12 సంవత్సరాలుగా ఉన్నాను. మాట తప్పను అన్నది అది ఒక అబద్ధం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నా ఉదాహరణ నేను ఇస్తాను. ఆయన నన్ను రాజీనామా చేయమన్నప్పుడు ప్రత్యేక హోదా కొరకు ఎంపీకి తిరిగి మళ్ళా ఎంపీ అవకాశం ఇస్తానన్న వ్యక్తి కనీసం ఆ మాట కూడా ఎత్తుకోకుండా నన్ను ఎమ్మెల్యే నియమించారు. ఆ తర్వాత మద్యపాన నిషేధం అని చెప్పి 19లో వారు మేనిఫెస్టోలో పెట్టిన విషయం అది మేమందరం కూడా ఆకర్షితులు అయ్యాం. ఎందుకంటే మద్యపాన నిషేధం వల్ల చాలా మంది బడుగు బలహీన వర్గాలు బాగుపడతారు, వారి ఆరోగ్యం బాగుపడుతుంది, అది ఆర్థిక సంపద కూడా మెరుగవుతుందని చెప్పి ఉద్దేశంతో చేస్తే ఆ కనీసం మొదటి సంవత్సరం ఏదో నామకే వాస్తీ తగ్గించిన తర్వాత ఆ ఊసు కూడా ఎత్తలేదు. అదేవిధంగా ఎన్నో అబద్ధాలు చెప్పడం జరిగింది. తర్వాత అవినీతి గత 75 సంవత్సరాల్లో భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనట్టుగా ఇక్కడ ఎక్కువైపోయింది. ఉదాహరణకి అన్న ప్రక్కనున్న సర్వేపల్లి నియోజకవర్గం పక్కనున్న నా గూడూరులో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సిలికా మైన్స్ ఏ విధంగా తయారు చేశారంటే వారే కంచె చేను మేసేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారే మైన్లోకి దిగుతున్నారంటే ఎంత అసహ్యకరమైన చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకంటే వారు కాపాడవలసింది. వారితో పాటు అసలు అనుభవం లేని వారు ఓ విజయసాయి రెడ్డి గారు, వారు సో వీరితో బట్టి ఆ విధంగా ఒక్కొక్క బడుగు బలహీన వర్గాల ఇళ్ళన్నీ కూడా శ్మశానంగా తయారవడం అనేది చాలా బాధాకరం. అలాగే ఇసుక స్వర్ణముఖిలో. సో ఇవన్నీ చూస్తుంటే రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే అవినీతి ఎవరు కూడా అడ్డుకోలేరు, ఇంకా ప్రజాస్వామ్యం ఉండదు. అలాగే మనం ఇక్కడికి వద్దాం, సర్వేపల్లి నియోజకవర్గం వద్దాం. అన్నలు సోమిరెడ్డి గారు సుపరిచితులు. గత 45 సంవత్సరాలుగా ప్రజల సేవలో ఉంటూ సౌమ్యంగా ప్రజలకు ఏం కావాలో అభివృద్ధి, అటు చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నప్పటి నుంచి కూడా వారు అలుపెరక్క ఎన్నో విధంగా అభివృద్ధి పథకాలు చేస్తున్నారు. అది మాత్రం కాకుండా వారు చెప్పినట్టుగా నాకు ఎన్నో విధాలుగా అండగా ఉంటున్నారు సోమిరెడ్డి గారు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం కానివ్వండి, దేశంలో మోడీ గారు కానివ్వండి, డబుల్ ఇంజిన్గా పనిచేస్తారు. ఇద్దరు అభివృద్ధి ప్రదాతలు, అలాగే సంక్షేమ ప్రదాతలు. మరోవైపు ఇటు వస్తే ఈ తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం తరఫున ఉమ్మడి అభ్యర్థిగా, ఎన్డీఏ అభ్యర్థిగా కమలం గుర్తు మీద 2 రోజుల క్రితం నేను కూడా నా నామినేషన్ ఫైల్ దాఖలు చేయడం జరిగింది. ఇప్పుడు మేమిద్దరం కలిసి ఎంత చక్కటి పాలన ఇస్తామంటే ఏ మాత్రం కూడా అహంకారం కానివ్వండి, నియంతృత్వం కానివ్వండి, రౌడీజం కానివ్వండి, అవినీతికి కానివ్వండి, మేము అవకాశం ఇవ్వం. అది మాత్రం కాకోకుండా నా అనుభవంతో ఒకసారి ఐఏఎస్గా, ఒకసారి ఎంపీగా, ఎమ్మెల్యేగా వారు వచ్చి, సోమిరెడ్డి గారు చాలా అనుభవవంతులు. రాష్ట్రానికి లేదా నియోజకవర్గానికి ఏం కావాలో వారికి బాగా తెలుసు కనుక మేమిద్దరం కలిసి ప్రజలకు సంక్షేమం ఏ విధంగా కావాలా, అలాగే ఈ ప్రాంతానికి అభివృద్ధి ఏ విధంగా కావాలా, స్థానికులకు ఏ విధంగా ఇక్కడ ఉన్న ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో కానివ్వండి, ప్రభుత్వ సంస్థల్లో కానివ్వండి, ఏ విధంగా స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలా అన్నది తప్పనిసరిగా మేమిద్దరం ఆలోచించి చేస్తాము. వారు అనుభవవంతులు కనుక నా అనుభవం కూడా నేను కేంద్ర ప్రభుత్వంలో ఉపయోగించి వారికి అండగా ఉంటా, వారి అనుభవానికి అండగా ఉంటాను కనుక మార్పు తప్పనిసరిగా కావాలి కనుక ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. వారు ముగ్గురు అందుకే చేయగలిపారు. పవన్ కళ్యాణ్ గారు మార్పు కొరకు ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఏమాత్రం కూడా అవినీతి ఆపుకోలేము, ప్రజాస్వామ్యం కూడా ఉండదు అనే ఉద్దేశంతో వారు చంద్రబాబు గారితో చేతులు కలపడం జరిగింది. కనుక రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలంటే సర్వేపల్లి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో సోమిరెడ్డి గారిని గెలిపించవలసిందిగా చేతులు జోడించి, ఒక అనుభవంతుడిగా నేను చేతులు జోడించి కోరుతున్నా. అలాగే డబుల్ ఇంజిన్ రాష్ట్రం, అలాగే కేంద్రం కూడా డబుల్ ఇంజిన్గా పనిచేయాలంటే ఇప్పుడు అందరూ కూడా మోడీ వైపు ఎదురు చూస్తున్నారు. అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, అలాగే భారతదేశాన్ని తీసుకెళ్లి ప్రపంచ చరిత్రలో, ప్రపంచ మ్యాప్లో కూడా పై స్థానంలో పెట్టి భారతదేశానికి మంచి పేరు వచ్చేటట్టుగా చేస్తున్నారు. కనుక చంద్రబాబు గారు ఇక్కడ, మోడీ గారు అక్కడ, ఇద్దరు కలిసి రెండు కళ్ళుగా ఉన్న సంక్షేమ అభివృద్ధి చేస్తారు. కనుక ఇక్కడ సోమిరెడ్డి గారిని ఎమ్మెల్యేగా, ఉమ్మడి అభ్యర్థిగా, అక్కడ నన్ను ఉమ్మడి అభ్యర్థిగా కమలం గుర్తు మీద, వారిని సైకిల్ గుర్తు మీద మమ్మల్ని ఆదరించండి. మేము సేవ చేసి మీ రుణం తీర్చుకుంటాం. మరొక్కసారి చేతులు జోడించి మమ్మల్ని ఆదరించమని చెప్పి కోరుకుంటూ సెలవు.